Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు వీడియోలో నేను మీకు ఎంతో రుచికరమైన chicken dum biryani ఎంతో ఈజీగా, టేస్టీగా, స్పెషల్గా రెస్టారెంట్ స్టైల్లో ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. అందరూ ఇష్టంగా తినే ఈ chicken biryani ఎలా తయారు చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ముందుగా మనం ఒక బౌల్లో హాఫ్ కేజీ బాస్మతి రైస్ని పోసుకోవాలి. ఇందులో మనం వాటర్ని పోసుకొని అరగంట సేపు నానబెట్టుకోవాలి, మంచిగా కడుక్కొని. ఇది ఇప్పుడు మనం పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ఒక బౌల్లో సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ పీసెస్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇందులో కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. మనకు సరిపడా అల్లం కూడా వేసుకోవాలి, ఫ్రెష్ అల్లం అండి. ఇప్పుడు ఇందులో కొంచెం నూనె పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు పెరుగు వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకున్న అది మన ఇష్టం అండి. ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ నిమ్మకాయని వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం అరగంట సేపు పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద మనం ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. వేడెక్కగానే ఇందులో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే వేడైపోయిందండి. ఇప్పుడు ఇందు ఇందులో మనం ఆనియన్ ముక్కలను వేసుకోవాలి. వీటిని మనం మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇందులో నాలుగు మిరపకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని జీడిపప్పు ముక్కలను కూడా వేసుకోవాలండి. ఎన్ని వేసుకున్నా మన ఇష్టం అండి. ఇప్పుడు వీటిని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ పీసెస్ మంచిగా ఉడికిపోవాలి బ్రౌన్ కలర్కి వచ్చే వరకు. ఇవి మనకు biryani మీద గార్నిష్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి. చూడండి, ఆనియన్ పీసెస్ అయితే మంచిగా ఫ్రై అయిపోయాయండి, బ్రౌన్ కలర్కి వచ్చేసాయి కదా. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి పక్కకెట్టేసుకుందాము. ఆనియన్ పీసెస్ అయితే పక్కకెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు మరొక ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే అందులో సాజీరా వేసుకోవాలి. ఆ తర్వాత రెండు మూడు దాల్చిన చెక్కలు వేసుకోవాలి.
తర్వాత నాలుగు నుంచి ఐదు లవంగాలు వేసుకోవాలి. ఆ తర్వాత నాలుగు యాలకులు వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం రాతి పువ్వును వేసుకోవాలండి. ఇందులోనే మనం కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులోనే మనం రెండు ఆవాస పువ్వులను వేసుకోవాలి. ఆ తర్వాత రెండు biryani ఆకులని వేసుకోవాలి. వీటిని ఫ్రై అయ్యేదాకా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో నాలుగు మిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆనియన్ పీసెస్ని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రెష్గా చేసుకున్న గార్లిక్ జింజర్ పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర ఆకును వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పుదీనా ఆకుని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇవైతే అన్నీ మంచిగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఇందులో వేసుకుందాము. ఇది సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ అండి. ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో మరో స్పూన్ కారం వేసుకోవాలి. అప్పుడు వన్ స్పూన్ వేసుకున్నా కదా, ఇప్పుడు ఇంకొక స్పూన్ వేసుకుంటున్నా. ఆ తర్వాత ఇందులో కొంచెం యాలకుల లవంగాల పొడి వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం ధనియా పొడి. మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక టమాటా ముక్కని కట్ చేసి వేసుకోవాలి. దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్ పెట్టి మూత పెట్టేసుకొని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంతలోపు మనం మరొక స్టవ్ మీద ముందుగా కడిగించుకున్న బియ్యాన్ని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇది హాఫ్ హాఫ్ కేజీ బియ్యం కదండి. ఇందులో హాఫ్ లీటర్ వాటర్ పోసుకొని రెడీగా ఉంచుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి చూడండి. ఆ తర్వాత రెండు నుంచి మూడు biryani ఆకులను వేసుకోవాలి. ఆ తర్వాత నాలుగు మిరపకాయ ముక్కలను వేసుకోవాలి.
ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇందులో కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం ఆయిల్ పోసుకొని స్టవ్ మీద హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. దీన్ని ఇక్కడే నైంటీ పర్సెంట్ ఉడికించుకోవాలండి. ఆ తర్వాత అందులో వేసేయచ్చు. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. పది నిమిషాలు అయిన తర్వాత మనం మూత తెరిచి చూసుకోవాలండి. చూడండి, కొంచెం గ్రేవీ అయితే వచ్చేసింది. ఇందులోకి మరి మరి కొంచెం గ్రేవీ కోసం మనం కొన్ని వాటర్ పోసుకోవాలి. అది మన ఇష్టం అండి, పోసుకోవచ్చు పోసుకోకపోవచ్చు, కానీ నేను కొంచెం పోసుకుంటున్నాను. ఇది మరి కొంచెం ఉడికించుకోవాలండి. ఇక్కడనే మనం sixty to seventy percent chicken ముక్కలను ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఆ తర్వాత మరి కొంతసేపు మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో. పది నిమిషాల తర్వాత మనం మూత తెరిచి చూస్తే గ్రేవీ అయితే వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం చికెన్ మసాలా వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీర ఆకు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. దీన్ని మరో పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఇంకో సైడ్ పెట్టుకున్న అన్నం అయితే ఉడుకుతుందండి. హై ఫ్లేమే పెట్టేసుకున్నాను. దీన్ని ఇక్కడే నైంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. ఇంకా ఉడకలేదండి, పెట్టి ఉడికించుకోవాలి హై ఫ్లేమ్ పెట్టి. చూడండి, ఆయిల్ అయితే బయటకు వచ్చేసిందండి మొత్తం. చూడండి, ముక్కలు అయితే ఉడికిపోయాయండి, సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయినాయి. ఇప్పుడు దీన్ని మనము ఆఫ్ చేసేసుకుందాము. పక్క పెట్టేసుకోవాలండి ఆఫ్ చేసుకొని. చూడండి చూడండి ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న అన్నం అయితే చూడండి నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసి పక్క పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం biryani వేసుకోవడానికి ఒక పెద్ద ప్యాన్ తీసుకోవాలి. ఇందులో మనం లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, మాడిపోకుండా. మొత్తం రాసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం నైంటీ పర్సెంట్ ఉడికించుకున్న రైస్ని వేసుకోవాలి. చూడండి, కింద మాడిపోకుండా ముందుగా రైస్ వేసుకుంటే మంచిదండి. ఇప్పుడు ఇందులో మనం వండుకున్న చికెన్ పీసెస్ని మొత్తం వేసుకోవాలండి. ఒకదాని మీద ఒకటి కాకుండా పక్క పక్కకి వేసుకుంటే మంచిది.
చికెన్ వేసుకున్నాక ఇందులో మనం మరొకరు అన్నం వేసుకోవాలండి. వాటర్ రాకుండా ఓన్లీ అన్నాన్ని వేసుకోవాలండి. ఇలా అన్నం వేసుకోవాలండి మొత్తం. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్ ముక్కలని చల్లుకోవాలి. ఇప్పుడు ఇందులో మళ్ళీ ఇంకొకరు చికెన్ ముక్కలు వేసుకోవాలి. ఇలా మొత్తం చల్లుకోవాలండి చికెన్ ముక్కలని. చికెన్ ముక్కలను వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పుదీనాకు చల్లుకోవాలి. ఆ తర్వాత లాస్ట్లో మళ్ళీ అన్నంతో గార్నిష్ చేయాలి ఇంకొకరు. ఇలా మొత్తం చికెన్ ముక్కలు కనబడకుండా అన్నాన్ని వేసుకోవాలండి. ఇలా అన్నాన్ని మొత్తం రోగా వేసుకోవాలి. ఆ తర్వాత దీనిపైన ఆనియన్ పీసెస్తో మళ్ళీ గార్నిష్ చేసుకోవాలండి. కాజులు కూడా ముందే వేసేసుకున్నాం కదా, ఇందులో ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర చల్లుకుంటే చాలా టేస్టీగా కలర్ఫుల్గా కూడా ఉంటుంది. కొంతమంది ఫుడ్ కలర్ కూడా వేసుకుంటారు, కానీ ఫుడ్ కలర్ నేను వేయట్లేదు, అది నేను స్కిప్ చేస్తాను. మీరు కూడా వేసుకోవాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఆయిల్ని చల్లుకోవాలి, ఒక టూ ఒక టీ స్పూన్ అంతే. ఇందులో ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు ఇందులో మనం నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. ఒక హాఫ్ నిమ్మకాయ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం గార్నిష్ చేసుకున్న అన్నాన్ని స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. ముందుగా ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బౌల్ వేడెక్కయ్యాక లో ఫ్లేమ్లో పెట్టుకొని పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను మూత పెట్టేసుకుంటున్నాను గాలిపోకుండా. ఏదైనా వాటర్తో వేడి పెట్టేసుకోవాలి, ఏదైనా ఏం కాదు. గాలిపోకుండా పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇరవై నిమిషాలు అయితే అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని తీసేస్తున్నాను. మూత అయితే తీసేసానండి. చూడండి అన్నం ఎంత పొడి పొడిగా ఉందో. చూడండి అన్నం అయితే మంచిగా ఉడికిపోయిందండి. మన dum biryani అయితే రెడీ అయిపోయింది. ఎంతో స్పెషల్గా ఈజీగా మన ఇంట్లోనే చేసుకోవచ్చు. చిన్నపిల్లలు అయితే చాలా ఈజీగా ఇష్టపడి తింటారు. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం చేసుకున్న చికెన్ బిర్యానీని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందామండి.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, పొడి పొడిగా చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకున్నామో చూసారు కదా. ఎంతో రుచికరమైన chicken biryani అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో ఈజీగా టేస్టీగా చిన్నపిల్లలకు నచ్చే విధంగా ఎలా తయారు చేయాలో చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.